అందరికీ నమస్కారం. మనకు తెలుసు, చాలామంది ఇళ్లల్లో తమ పనులు తామే చేసుకోలేక పని మనుషులను పెట్టుకుంటూ ఉంటారు. ఓ 30 ఏళ్ల నాడు పని మనుషులు ఎలా ఉండేవారో ఫన్నీగా ఈ స్కిట్ చూడండి. పని మనిషి కోసం పరంధామయ్య అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం, ఆ ప్రకటన చూసి పని మనిషి రావడం, తనకున్న కోరికల్ని చెప్పడం, అవన్నీ పరంధామయ్య విని వాటిని తీర్చలేక ఆ అమ్మాయిని పంపివేయడం ఇందులో సారాంశం. అంటే ఎవరి పని వాళ్ళే చేసుకుంటే పని మనిషి అక్కర్లేదని తెలియజేయడం ఈ స్కిట్ యొక్క ఉద్దేశం.
అరే, మేము వేసిన అడ్వర్టైజ్మెంట్ పేపర్లో పడిందే. ఇదిగో సీత, ఏం చేస్తున్నావు లోపల? ఒకసారి ఇలా రా.
వస్తున్నానండి.
అబ్బా, త్వరగా రావోయ్, ఒక శుభవార్త.
వచ్చేస్తున్నానండి, ఏమిటా తొందర? అవతల తిరగమాత మాడిపోతుంది. ఏమిటి విషయం చెప్పండి.
ఇంకా మెల్లగా అడుగుతావేమోయ్. ఇదిగో, పని మనిషి కావాలని మనం వేసిన అడ్వర్టైజ్మెంట్ పేపర్లో పడింది.
అలాగా, చదవండి ఓసారి.
అలాగే. పని మనిషి కావలెను. ఇంట్లో పని చేయుటకు మంచి నమ్మకమైన పని మనిషి కావలెను. తగినంత జీతం ఇవ్వబడును. ఈ క్రింది చిరునామాను సంప్రదించగలరు. పి పరంధామయ్య, చంద్రమౌళి నగర్, గుంటూరు. ఇక చూడు ఎంతమంది వస్తారో.
అమ్మయ్యా, ఇప్పుడైనా ఓ మంచి పని మనిషి కుదిరితే బాగుండు. నాయనా ఏడుకొండలవాడ, నా మొర ఆలకించు తండ్రి.
ఇంతలో తలుపు చప్పుడవుతుంది.
అమ్మగోరు, మీరేనా పని మనిషి కావాలని పేపర్లో వేయించింది?
మేమేనమ్మా.
మరైతే చెప్పండమ్మా, ఏం పని చేయాలా?
మామూలే గాని నీ పేరేంటి?
నా పేరు రంగి అమ్మగోరు. ఆ పేరు బాగోలేదని రంభని ఎట్టుకున్నానండి.
ఆహా, అలాగా రంగి.
అదేంటి అమ్మగోరు, ఇంచక్కటి పేరు రంభ అని ఉంటే రంగి అంటారు? అట్లా పిలవమోకండి.
సరే తల్లి రంభా, పొద్దుటే వస్తావు కదా, పాచి చేసి అంట్లు తోమి ఇల్లు తుడవాలి. ఏమన్నా బజారు పనులుంటే చేయాలి.
ఓస్, అంతే కదా. అమ్మగోరు, మీ ఇంట్లో టేప్ రికార్డర్ ఉందా అండి?
ఉంది. ఏం?
ఏమీ లేదండి, నేను పని చేస్తున్నంతసేపు టేప్ రికార్డర్ ఎట్టారంటే చిటికలో పనిచేస్తాను అమ్మగోరు. అమ్మగోరు, మంచి హుషారైన పాటలు ఎట్టాలి అన్నట్టు గ్యాస్ మీదే కదమ్మా వంట. ఏం లేదు, కట్టెల పొయ్యిలు కిరసనాయిల స్టవ్లు అంటే మసిబారతాయి కదమ్మా. అవి రుద్దేటప్పటికీ నా చేతులు మంటలు ఎడతాయి, అందుకని అడిగానులేండి. అన్నట్టు మీ టీవీ కలరా బ్లాక్ అండ్ వైటా?
Black and white. ఏం?
అమ్మయ్యా, ఇంకా చెప్పారు కాదు. కలర్ టీవీ లేనోళ్ళు మీరేం పని మనిషిని ఎట్టుకుంటారండి? వెళ్ళొత్తానండి.
ఇదిగో రంగి రంగి, ఆహా రంభా, ఇదేమిటండి వచ్చిన పని మనిషి ఇలా వెళ్ళిపోయింది?
తొందరపడకు సీత, ఇంకెవరైనా వస్తారేమో చూద్దాం. ఇంతలో రెండో పని మనిషి వచ్చింది.
మీరేనా సర్వెంట్ మెయిడ్ కావాలని పేపర్లో అడ్వర్టైజ్ చేశారు?
అవునమ్మా. ఏం, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
తెలిసిన వాళ్ళేంటి, నాన్ సెన్స్, నేనే చేస్తాను.
మీరా?
చెప్పండి ఏం చేయాలో. ఓకే, అలాగే. అయితే కొన్ని షరతులు.
షరతులా? ఏంటమ్మా అవి?
గ్యాస్ మీదే వంట చేయాలి. ఒకవేళ గ్యాస్ అయిపోయి ఇంకా దేని మీదైనా వంట చేస్తే అన్ని రోజులు గిన్నెలు మీరే తోముకోవాలి. నేను బావిలో నీళ్లు తోడను, మీరే నీళ్లు తోడి ఇవ్వాలి. అంట్లు తోమడానికి నిర్మా కానీ విమ్ కానీ ఇవ్వాలి. మీకు ఇష్టమేనా?
అలాగేనమ్మా.
వెళ్ళేటప్పుడు టిఫిన్ పెట్టాలి. ఉప్మా గిప్మా ఇడ్లీ గిడ్లీ అంటే నాకు గిట్టవు. పూరీ కూర చపాతీ కుర్మా పెట్టాలి. ఏమంటారు?
సరేనమ్మా.
ప్రొద్దుటే కాఫీ ఇవ్వాలి. మామూలు కాఫీ ఇస్తే నేను తాగనండోయ్, బ్రూ కాఫీ ఇవ్వాలి. మీరు ఫిల్టర్ కాఫీ తాగినా నాకు మాత్రం బ్రూ కాఫీ ఇవ్వాలి. ఏమంటారు?
ఇంకేమంటానమ్మా, సరే అంటాను.
ఇక ఇల్లు అంటారా, కాగితాలు అవి పోయకుండా మీరు నీట్గా ఉంచితే నేను వచ్చి నిమిషంలో క్లీన్ చేసేస్తాను.
మరి పిల్లలు కాగితాలు అవి పోస్తారు కదా.
అదంతా నాకు అనవసరం అండి. మీరే మీ పిల్లల్ని కంట్రోల్ చేసుకోవాలి. అన్నట్టు మీరు పండక్కి ఏం పిండి వంటలు చేసుకుంటారు?
ఏముంటాయమ్మా, అరిసెలు, కజ్జికాయ.
చచా, అవే స్వీట్స్ అండి. ఎంచక్క కళాకాని, చుమ్ చుమ్, బర్ఫీ ఇలాంటివి చేయాలి. కానీ
అవి నాకు రావు కదమ్మా.
రాకపోతే నేర్చుకోండి, మరి నాకెట్లా? ఇంకో విషయం అండోయ్, నాకు ఏడాదికి ఓసారి 2 జతలు బట్టలు కొనిపెట్టాలి. నేత చీర గీత చీర అని నా మొహాన పడేస్తారేమో. ఇదిగో ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు అంటే నాకు చాలా ఇష్టం. ఏమంటారు?
ఇంకేమంటానమ్మా, ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా?
మర్చిపోయాను, మీ ఇంట్లో DVD ఉందా? నాకు వారానికి 4 సినిమాలు చూడడం అలవాటు, లేకపోతే నిద్ర పట్టదు.
అమ్మా తల్లి, మా ఇంట్లో DVDలు CDలు లేవు. ఇక దయచేయి.
దయచేయక ఉంటానా? అయినా అంత స్తోమత లేనోళ్ళు పెద్ద పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం ఎందుకు? వస్తా.
వెళ్ళమ్మా వెళ్ళు, ఇంక రాకు. బుద్ధొచ్చిందండి, ఇక పని మనిషే వద్దు. కాస్త మీరు సర్దుకుపోతే నా పనులు నేను చేసుకోగలను. సరేనా?
సరేలే ఓయ్, ఇవాల్టి నుండి నా పనులు నేనే చేసుకుంటా. పిల్లలతో కూడా చెప్పు, వాళ్ళ పనులు వాళ్ళనే చేసుకోమని. నీ పని తేలికవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ పిచ్చి పిచ్చి వీడియోలన్నిటికంటే కూడా విజ్ఞానాన్ని అందించే వీడియోలు కదా ఇవి. నా వీడియోలు కూడా ఆదరించండి.